హరే కృష్ణ, అందరూ బాగున్నారండి. ఈరోజు గోంగూర పచ్చడి చేసుకుందాం. నేను ఎలా చేస్తున్నానో చూపిస్తానండి. ముందు ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపులు పెట్టి తీసేసుకుందాం. ఇందులో అయితే అన్నీ ఒకే చోట ఉంటాయి కదండి. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా నువ్వుపప్పు, కొద్దిగా ధనియాలు, ఇవన్నీ వేసి వేగించేసుకుందాం. కొద్దిగా వేయాలండి మెంతులు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర. ఇవన్నీ వేసి వేగించుకొని ఎండుమిర్చి వేద్దాం. ఇవన్నీ వేగిపోయినాయండి. మిక్సీ గిన్నెలోకి తీసేసుకుందాం. వేగిపోయిన పప్పుల్ని మిక్సీ గిన్నెలోకి తీసేసుకున్నాం కదండి. సరిపడగా ఉప్పు వేసేసుకుని మళ్ళీ ఈ ప్యాన్లోనే రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె కాగిందండి. ఈ గోంగూరని మూకుడులో వేసేసుకుందాం. గోంగూర పచ్చడి పేరు చెప్తేనే అన్నం తినేయాలనిపిస్తుంది కదండి. గోంగూర అంటే ఆ వైబ్రేషనే వేరు. నూనెలో వేసేసి మగ్గనివ్వాలి. ఈ ఆకు సగం సగానికి అయిపోతుందండి. ఇంతకుముందు మన ఛానల్లో గోంగూర శనగల కూర చేశానండి. చాలా చాలా బాగుంటుంది. మీరు చూడకపోతే కనుక ఛానల్లో చూడండి. గోంగూర శనగలు పరోటాల్లోకి బాగుంటుంది, చపాతీ అన్నంలో కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒక్క నిమిషం మూత పెట్టేద్దాం, బాగా మగ్గిపోతుంది. బాగా మగ్గిపోయిందండి. గోంగూర పచ్చడి రకరకాలుగా చేస్తారండి. ఇలా నేను చేసింది చాలా చాలా బాగుంటుంది. అన్నీ ఒక్కొక్కళ్ళు నువ్వుపప్పు ఎండుమిర్చి వేగించి వేస్తారు, ఒక్కొక్కళ్ళు పప్పులు ఒక్కటి వేగించేస్తారు. మనం అన్నీ కలిపేసాం కదండి. ఇది కూడా చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు వేస్తారు కానీ ఎండుమిరపకాయదే బాగుంటుందండి. గోంగూర బాగా మగ్గిపోయింది. ఇంకా పొయ్యి కట్టేసుకుని చల్లారాక మిక్సీ పట్టేసుకోవడమే.
వేగించుకున్న పప్పుల్ని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మగ్గిపోయిన గోంగూరని కూడా మిక్సీ గిన్నెలో వేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. మరీ పేస్ట్లా కాకుండా పల్సిస్తూ మిక్సీ పట్టాలండి.
ఇలా అండి, పల్సిస్తూ గ్రైండ్ చేస్తే ఇలా నలిగింది. ఇంకొకసారి మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు బాగా నలిగిపోయిందండి. పచ్చడి రెడీ. భలే ఉంది కదండి. ఇందులో పులుపు వేసుకోకర్లేదు, గోంగూర చాలా పుల్లగా ఉందండి. చింతపండు అయ్యి వేసుకోకర్లేదు. పచ్చి ఉల్లిపాయ నంచుకొని తినచ్చు, లేకపోతే ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నూనెలో వేగించి కలిపేసుకున్నా బాగుంటుంది. చాలా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి మీరు కూడా. నూనె ఎక్కువ వేసి మగ్గించుకొని చేసుకున్నాం కదండి. ఈ పచ్చడి నాలుగు రోజులు నిల్వ ఉంటుందండి. ఇలాగా గ్లాస్ జార్లోకి తీసేసుకుందాము. ఇలా గ్లాస్ జార్లో నిల్వ చేసుకున్న పచ్చడిని మళ్ళీ మనం ఫ్రెష్గా తినాలంటే దీనికోసం తాలింపు వేసుకుందాము. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కొద్దిగా మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసి తాలింపు వేసుకుంటే ఇంకా అసలు చాలా చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేగించి వేసుకుందాము. ముక్కలు నూనె వేసి వేడి చేసుకుని తాలింపు గింజలన్నీ వేసి వేగించేసుకుందాం. ఇంగు కూడా వేసేస్తున్నాను.
వెల్లుల్లిపాయ కూడా వేసేసుకుందాం, పచ్చివాసన పోతుంది. వెల్లుల్లిపాయలు కూడా గోంగూర పచ్చడితో పాటు వేసి ఆడేస్తారు కొంతమంది, దానికంటే ఇది ఇంకా ఫ్లేవర్ బాగుంటుందండి. మామూలుగా మనం తాలింపు వేయకుండా వేసుకున్న పచ్చడి కూడా పచ్చి ఉల్లిపాయ ఉంచుకొని తింటే బాగుంటుంది. తాలింపు వేసుకుంటే దీనికి రుచి ఇంకా పెరుగుతుంది. అలాగా తినచ్చు, ఇలా కూడా తినచ్చు. ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి వేగించేసుకోవాలి.
ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కాసేపు మగ్గనిద్దాం. పచ్చివాసన పోయే వరకు వేసుకు వేగించుకుంటే సరిపోతుందండి, మరీ మగ్గిపోకర్లేదు. లోకో భిన్న రుచి అని రెండు రకాలుగా ఇలా చేసుకోవచ్చు. సగం పచ్చడి పచ్చి ఉల్లిపాయతో తిని సగం పచ్చడి ఇలా తాలింపు వేసుకుంటే బెస్ట్ ఆప్షన్. ఎలా కావాలంటే అలాగా తినచ్చు. ఇంతేనండి, ఉల్లిపాయ ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు గోంగూర పచ్చడి ఇందులో వేసి కలిపేసుకుందాం. తాలింపు ఉల్లిపాయ ముక్కలు బాగా కలిసేలాగా కలిపేసుకున్నామండి. పచ్చడి ఇక ఆస్వాదించడమే తరువాయి. గోంగూర సహజంగానే చాలా ఫ్లేవర్గా ఉంటుంది, టెంప్టింగ్గా ఉంటుంది. దానికి ఇంకా మరిన్ని గుమగుమల్ని యాడ్ చేసాము. ఇక అమోఘమైన రుచితో ఆస్వాదించేయండి. సగం పచ్చడిని ఇలా స్టోర్ చేసుకుని సగం పచ్చడి తాలింపు వేసుకున్నామండి. ఆహా ఏమి రుచి అనరా మై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది. అదే పాటండి రిపీట్. నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.